సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. సూర్యుడైతే ఇప్పుడే ఉదయిస్తూ ఉండు. నిజంగా భూమి మీద పచ్చ పచ్చగా పచ్చిగా అంటారు చూసినా, సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. సో రాత్రి అయితే మనం ఇది గోడ కట్టిపోయినాం కదా, ఫుల్ వర్షం పడ్డది, ఘోరంగా అంటే ఘోరంగా వర్షం పడ్డది. ఆ వర్షానికి ఉంటుందా ఉండదా అనుకున్నాం, కానీ ఇక చూస్తే తెలుస్తుంది ఆరిందా అసలు ఆరలేదా అనేది. ఆరినట్టుంది కానీ ఫినిషింగ్ మళ్ళీ ఇవ్వాలి, ఎందుకంటే మీదికెళ్ళి వర్షం పడ్డది కాబట్టి అదంతా అట్లనే ఉంది. ఇడనేమో పాలు పెడతా ఉండు. వస్తుందా? ఇస్తుందా? రావాలా?
ఏమో అయితే
అయిపోయిందా? ఏమో బుడ్డదానా, నీ ముక్కు మీద ఉంది మూడు రాళ్ళ ముక్కు పుల్ల, ఏడు రాళ్ళ ముక్కు పుల్ల ఏడిదే. ఇటు రా అబ్బా, ఓ అబ్బా ఇటురా ఇటురా అబ్బా. ఇప్పుడు వస్తుందా ఇది? గమ్మ చేస్తుంది అసలు, చంగర చంగర ఎగురుతూ ఉంటుంది ఇది. ఈ బుడమాకనేమో నిన్న మొత్తం తడిచిపోయింది, మొత్తం అంటే మొత్తం తడిచిపోయింది. ఇది కూడా అట్లనే చేస్తుంది మొత్తం. అదేమో నిన్ననేమో మొత్తం అందులో అలికేసినాం కదా, అలికిన దాంట్లోకి వెళ్ళి మొత్తం అటురికింది ఇటురికింది అటురికింది ఇటురికింది, అసలు ఆగలే అందులో, మొత్తం పొట్టు పొట్టు చేసింది. అయిపోయిందా? చాలా ఉందామా నా దాగుతుంది ఇప్పాల దీన్ని.
సరే
ఈ తలుగుకెళ్ళి ఇప్పాలా, మెడకెళ్ళి ఇప్పాలా? గీ మెడకెళ్ళా? ఆగ బాగు, ఓ ఆగ బాగు. కథ తను స్టార్ట్ చేస్తుంది ఇక. ఏయ్ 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 ఆహా ఏయ్
ఏ ఇలా పెడతా నేను ముఖం కడుక్కున్నా గోలు వేసుకుంటా.
పోరా పో.
ఆవు నీకు ఏ ఈగలు
ఎందుకు కూడా అంత జస్ట్ ఈగలు కానీ పచ్చి గడ్డి పచ్చిగా ఉంది కానీ మేస్తుందట, మొత్తం పచ్చిగా ఉంది.
ఏ
ఎటు కొట్టాలి?
అటే పోతుంది.
ఇప్పకనే పోతూనే ఉంటుంది అది. అయ్ దూడ, చిన్న దూడ.
అట్లనే పెట్టినాం అనుకో పెండ పెట్టండి ఇక కథం చెంగ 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 ఇస్తుంది.
మరి ఎట్లా చేస్తావు మరి ఇప్పుడు దాన్ని?
పెండ పెట్టాలి, పెండ పెడితేనే
అది కింద మీద చేస్తుంది అప్పుడప్పుడు. కింద మీద అంటే తల్లిని ఆగనీయది, ఇక ఉరుకుతూనే ఉంటుంది ఒకటే తిరిగా. కోళ్ళు ఇప్పుడే ఆయే. నిన్న ఇదంతా వాటర్ నిండిపోయినాయి వర్షానికి. ఇక్కడ ఎక్కడ ఇంట్లోకి వెళ్ళి వాటర్ ఎక్కడ పోవాలో అర్థం కాలేదు. అందుకని ఆ కాలువ తీసిన, మా కాలువ నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచి అటు బయటికి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఇది మళ్ళీ స్లోప్ లేదు, ఇక్కడ సైడ్ ఎత్తు అయిపోయింది, అక్కడ సైడ్ డౌన్ అయిపోయింది. ఇగో కోళ్ళు, మన కోళ్ళు మొన్న తెచ్చిన కోళ్ళు ఇవే. ఏ పప్ప అవి దగ్గరకు వచ్చేటట్లు భయపడతా ఉన్నాయి, వాటికి భయం ఎక్కువ ఉంది. ఫామ్లో పెరిగినాయి కదా, భయం ఎక్కువ ఉంది. ఇప్పుడు దానికి వచ్చే పిల్లలు మొత్తం ప్యూర్ not చేయాలి, అట్లా చేయాలి పరిస్థితి. ఇక ఈరోజు మళ్ళీ ఇక్కడ పని ఉంది, ఆ పని ఏందో చూసేద్దాం సాయంత్రం వీడియో.
నీళ్ళు కొట్టాడు.
చేస్తావు చెప్పు.
చెట్టు యాప చెట్టు పడితే కళ్ళు లేకుండా లేదు.
యాప చెట్టు ఎట్లా పండుతుంది?
మన తెల్ల బోందు వచ్చి బంక కాడుతుంది.
గుంజు.
గోందు చూసి తర్వాత మనం ఏచలు గీస్తాం చూడు, అట్లా గీసి కడితే నెల పడుతుంది కళ్ళు, నెల నెల పడుతుంది.
నెల రోజులు పట్టాలి కళ్ళు.
ఆడి మనిషి పోతే ఆటను అంటూ కూడా అయితే కళ్ళు బంధు చెప్తాం కదా. ఆ మొగలు పొద్దున పూటనే పగలు రాదు.
ఎప్పుడెప్పుడు వస్తుందా కళ్ళు?
రాత్రి పూట రెండు సీసాలు మూడు సీసాలు వెళ్తారు ఒక చెట్టు.
ఒక్క చెట్టుకా?
అది ఏడాది కళ్ళు ఖరాబ్ కాదు, ఖరాబ్ నీళ్ళు పోతే ఖరాబ్ చెప్తున్నా కొనలే కొడుకు నీకు మంచిగా అవుతుంది, కొడుకు చెప్తున్నా గిరాకీ అవుతుంది.
ఏడాది వరకు ఖరాబ్ కదా. ఓకే రైట్ ఓకే. నేనే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఈ కళ్ళు ఉంది కదా, దీంట్లో ఏమేం కలిపినావు?
ఎందుకు ఏం కలపలేక నేను అచ్చం యాపకనేది నీళ్ళు బిల్లు కలిపే కాదు.
యాప కళ్ళు,
ఇంకా ఆరు మేడి కళ్ళు, జీడి కళ్ళు, కొబ్బరి కళ్ళు, చింతకాళ్ళు, ఆ తురుకుల ఖాతా ఇప్పుడు తాగినప్పుడు కొత్తలో తెలియదు.
యాప చెట్టు కూడా కళ్ళు వస్తుందా? అవన్నీ పని చేయగానే ఇంట్లో ఏమన్నా కలిపినావా?
నీకేం కలిపిన కొడుకు సత్యం ఏమో చెప్తున్నా కదా, నేను కొడుకు కాదు
ఇక్కడ
కొడుకు. చాయ్ తాగు, చాయ్ తాగితే పనికి రాదు.
చాయ్ తాగితే పనికిరాదు. ఓకే.
నువ్వు మటన్ చికెన్ కళ్ళు తాగు దంచు, కానీ వంకాయ కూర ఆలుగడ్డ తింటివా పనికి రాదు కొడుకు.
వంకాయ కూర తినొద్దు, ఆలుగడ్డ తినొద్దు. ఎన్ని రోజులు ఎన్ని రోజుల దాకా తినొద్దు?
తినకు ఐదు రోజులు తినకు, ఐదు రోజులుగా తినకూడదు.
ఐదు రోజుల దాకా.
ఐదు తినకపోతే పానం మంచిగా కడుపు కడుపు
ఇప్పుడు ఈ సీసా కళ్ళు ఉంది, కళ్ళు సీసా ఎన్ని రోజుల కథం పెట్టాలి దీన్ని?
ఈ మూడు మూడు నాలుగు ఖతం చేయొచ్చు. నువ్వు ఒక్కసారి తాగుతున్నా చేదు గోపు చేదు గోపు కొడుకు చెప్తున్నా కొడుకు.
ఒక్కసారి తాగొద్దు కదా.
చేదు ఉంటుందేమో.
మన యాపులు వేసుకుంటే చేదు ఉంటుంది బాబు చెప్తున్నా కొడుకు. ఈ ముందు ఇవి బంగాళాలు లేకుండా కానీ అన్ని గుడిసెలు వస్తాయి కానీ అప్పుడు ఈ బంగాళ దగ్గర కొడుకు కానీ ఇల్లు ఉండే గూనెలు ఉండే ఉన్న చిన్న బచ్చకాయలు కొడుక నా గుర్తు కొడుకు అందుకని మొన్న వచ్చిన ఆడ అయిపోయింది కద్దుకాను ఆడ అయిపోయింది కథ.
అంటే అప్పటి నుంచి వస్తుంటే అన్నీ అప్పుడు ఇంట్లో ఉండే అన్నీ. ఓకే.
ఇక రాలేదు. ఇక మళ్ళీ ఆయనకు ఫోన్ చేస్తే మొదలు వాళ్ళకి పోయి ఇప్పుడు వచ్చి తిరుగుతారు. నీకు షుగర్ నాయన మళ్ళీ ఏడా కూడా
మళ్ళీ ఎప్పుడు వస్తావు? మా నాన్నకు ఒకరికి ఉంది షుగర్, కానీ షుగర్ కంపల్సరీ తగ్గుతుందా?
ఇప్పుడు నేనేం చెప్పాను, నాయనమ్మ పెద్ద మనిషి, నీ పెద్ద మనుషులు
ఇప్పుడు కంట్రోల్లో ఉంది, ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది?
నువ్వు తాగినాక లెక్క కంట్రోల్ ఉన్నాయి కదా. నువ్వు ఐదు పూట తాగి మంచిగా అయితే కీళ్ళు పుచ్చుకున్నాయి నువ్వు ఉన్నాయి కాబట్టి నాయన నేను కొన్ని చెప్తున్నాయి, నువ్వు తీసుకో తీసుకోపో కీళ్ళు నొప్పున్నాయి నడుము నొచ్చుడు
ఉమ్. నడుము ఏం లేదు, ఈ కాళ్ళదే ఉన్నది.
కూర్చున్న బాధనే లేచిన బాధ.
ఉమ్.
నువ్వు కొన్ని చెప్తా, నువ్వు చాయ్ తాగకు శబాష్
నేను తాగను.
చాయ్ తాగాడు, డైటింగ్ మస్తు చేస్తాడు, చికెన్ మటన్ తినాడు, చాయ్ తాగాడు, ఇంకా ఏ కూరలు పడితే ఆ కూరలు తినాడు, చాలా జాగ్రత్తగా ఉంటాడు ఆరోగ్యంలో.
తాగడా శబాష్ శబాష్. ఇప్పుడు ఆరోగ్యం మంచిగా కొడుకా
ఇదేంది ఇది బాటిల్ ఏంది?
తాపిస్తే ఇప్పుడు
ఇప్పుడు తాగిపిస్తావా? ఇది ఇది కోటర్, ఇది వేరేది పెట్టాలి మరి చూడనీకి ఏంది ఇది గమ్మత్తుగా ఉంది ఇది.
కూడా అబ్బో నేను కొడతాయి మనిషిగా నేను
ఆ, ఓసి.
కాదు, ఈ డబ్బా చూడనీకే ఎట్లుంది ఇది?
అట్లా కట్ట
ఆ డబ్బా వేరేది పెట్టు, గ్లాస్ అన్న అది ఎట్లుంది అది చూడనీకి డబ్బా.
గిలాసు. ఆయనకు ఆయనకు లిమిట్ ఏమో అన్నది, లిమిట్ ఏమో.
అబ్బా నాకు కొలిచిపోస్తాం ఏడు ఏడు ఇంచు గరి మనుషులు ఒకటి పూట వస్తాం వాళ్ళకి ఏడు వేసిన పెద్ద పెద్ద బాబా పాటలు నింపిస్తా బుజ్జి సీతపాటలు.
ఆ, ఉమ్. ఉమ్, ఉమ్.
పోనా అటు
తాగుకు ఆలుగడ్డ ఆలుగడ్డ వంకాయ తినకు, చాయ్ తాగకు, ఏమంటారా?
ఆలుగడ్డ వంకాయ తినొద్దు, చాయ్ తాగొద్దు, ఈ మూడేనా?
తినకు, చాయ్ తాగొద్దు. మూడే మూడే వస్తుంది.
ఏమేమి చెప్పిండంటే ఇప్పుడు కీళ్ళ నొప్పులు ఒకటి, షుగర్ కంట్రోల్ ఒకటి, ఇంకా
వాతానికి, దగ్గుకు,
వాతం,
వాతానికి, దగ్గుకు, మేపురాలంటే
మేరాలకు, కీళ్ళ నొప్పులకు,
కిడ్నీ స్టోన్స్,
కిడ్నీ స్టోన్స్, ఇంకా
వాతానికి, దగ్గుకు, దమ్ముకు, షుగర్కు, అల్సర్కు, మేరాలకు, కీళ్ళ నొప్పులకు పంచుకోవచ్చు.
దమ్ముకు. ఏ ఏజ్ వాళ్ళు తాగొచ్చు అది? ఏ ఏజ్ ఎంత ఏజ్ వాళ్ళు తాగొచ్చు?
చిన్న పిల్ల చిన్న పిల్ల తాపచ్చు. ఇప్పుడు వచ్చి అబ్బాయి చూడు తాపించుకొని కొంచెం చెక్కు చేదు పోపాడు.
చేదుకోపడా.
మనకు వచ్చే పిల్లాడు తాగాడు, మన అవసరం పోపో మనం
షేదాకర.
జై మాతాది, జై శ్రీరామ్.
తాగి బాడీ కనుక నీళ్ళ బాడీ ఆపకై మొత్తం ఒకసారి
కొత్త తాగుంటా ఒకటేసారి కొత్తదానా?
ఏం కదే, ఏం కాదు.
మొత్తం తాగు ఉన్నాక తాగు తాగు
యాపకల్లు
ఇప్పుడు నాపోద్దిగా వాళ్ళకి వాళ్ళ చేదే ఉండదు. షుగర్ వచ్చిన చేదే
అంటే షుగర్ ఉన్న వాళ్ళకి చేదు ఉండదా?
షుగర్ షేదు ఉంటుందా?
చేదు ఉండదు, అడుగుని అబద్ధం ఉంటుంది.
ఆ పేరు
ఉందా? చెప్పే.
ఉన్నది, చేదు లేదా?
బాప
మా బాపు
మా బాపే షుగర్ పేషెంట్.
పడేసి నిండా పడు
నీళ్ళ బాటిల్ అట్లా తీసుకో.
వాటర్ బాటిలా.
తెచ్చి పొంగుతుంది.
ఇంత కళ్ళు ఎడ తెచ్చినావు మరి? గంత కళ్ళు ఎడ దొరికింది నీకు?
అమ్మ అమ్మో తెస్తాను నేల కళ్ళు నేల కలది నేల కళ్ళు క్యాలి మూస్తున్నాను.
ఎన్ని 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 నెలలు ఉంటుంది ఒక కళ్ళు?
ఏడాది కళ్ళు అంటే నేను ఏమంటున్నా, నీళ్ళు పోతే ఉండదు, పార పోసే పార మారదొక నాకు గుల్బకాళ్ళు కింద చేసి ఇప్పుడు నేను చెప్తున్నా ఎంతమంది వరకు చేసి చెప్ప చెప్పాలి.
ఏడాది వరకు ఉంటుందా? నీళ్ళు పోస్తూ ఉండదు. ఏమైనా కలుపుతావా అలా?
వాళ్ళు నీళ్ళు పోతే కారం మాది వరంగల్ కొడుకు.
ఏ ఊరే? వరంగల్.
ఇంతకుముందే వాన కూడా అంతా ఆగమానం చేసిపోయింది. కట్టిన ఈ మట్టి అంతా తడిచితే మళ్ళా రీవర్క్ పని అయింది. మళ్ళీ మళ్ళీ మట్టి పెట్టి మళ్ళీ మళ్ళీ కడుతున్నారు అన్నగా ఇట్లా. సో లోపల మొత్తం వాళ్ళు కూడా ఇందాక చూపించ నిన్న చూపొద్దు నిన్న చూపించినాం కదా, ఇగో ఇట్లా వచ్చింది మొత్తం. లైట్ లేదు, ఇంకా కరెంట్ వేస్తే మంచిగా కరెక్ట్ వస్తుంది చూపేయడానికి. ఇక బయట ఒకటి అరిగేది అలా అయిపోతుంది. ఈ అరుగు అయిపోయిన తర్వాత రేపు పొద్దున మళ్ళీ వంట రూమ్కి షెల్ఫ్లు కట్టాలి. షెల్ఫ్లు అంటే రేపు పెద్ద పనే. షెల్ఫ్లు ఆల్రెడీ మాట్లాడినాం, తీసుకొచ్చి రేపు పొద్దుగాల ఇటుక పెట్టి మళ్ళీ షెల్ఫ్లు కడితే పని అయిపోతుంది. వర్షం పడ్డందుకైతే ఈరోజు చూసినాం ఈ దొడ్డు ఇలా లో ఇలా మన ఏమంటారు ఈ షెడ్ ఏడ ఉరుస్తుంది అంటే ఏడ ఉరుస్తలేదు, ఈ కొన బాట ఒక్కటే ఉరుస్తుంది. ఈ షెడ్ కూడా సెట్ అయిపోయింది. నిన్న నిన్న వచ్చినప్పుడు ఇక్కడ ఉరుస్తుందని చెప్పేసి ఇక్కడ ఎలక్ట్రిక్ బోర్డు ఉండే కదా, ఈయన తీసేసి ఇగో ఈడ పెట్టినాము. అది మొత్తం తడిచిపోయినా నేను నిన్న. ఈరోజు ఈరోజుకైతే సెట్ అయిపోయింది. ఇక వెదర్ చూడుర్రి, సాయంత్రం టైంలో మంచిగా నీట్గా ఉంది. ఇక దోమలు కరుస్తామని చెప్పేసి మా పప్ప ఆవు కోసం, ఆవు చూడు సగం తడిచింది, సగం అంతా డట్టి డట్టి అయిపోయింది మొత్తము. బయట తిరిగి తిరిగి మొత్తం తడిసినేమో మొత్తం కొట్టుకొని తెల్లగా అవుతుండే. అది కొద్దిగా తడవంగానే మళ్ళీ బయట కురుకు డైరెక్ట్ షెడ్ల కురుకొచ్చింది. ఇది సరే ఇక వర్షానికి ఉండగా అని చెప్పేసి అట్నే కొట్టుకొచ్చేసిన, లోపల కట్టేసినాము. ఇక దాన్ని దోమలు కరుస్తామని చెప్పేసి మా పప్ప మంచిగా పొగేసిండు. ఇవి కరుస్తున్నాయా? కరసలే?
దోమలు వేస్తే అది పొగ వేస్తేనే మంచిగా మంచిగా నీట్గా ఉంటుంది. మేక కూడా వచ్చింది. కోళ్ళ పరిస్థితి ఏందే? కోళ్ళు అయితే ఎంత కొట్టిన లోపలికి రానే రాలేదు. ఈ వాన మొత్తం వానలు మొత్తం తడిచి వాన తర్వాత కోళ్ళ గుట్లకు వచ్చినాయి. ఉన్నాయా లేవా? హలో హలో హలో, ఇగో దాచుకున్నాయి. ఇగో మనుషులు చూసి భయపడుతుంది, అందుకనే బయటకు వెళ్తలేవు. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయినాయి. దీన్ని కూడా తడవకుండా మొత్తం పెట్టేసినాం. ఎంత వాన కొట్టినా దీన్ని కూడా ఏం కాదు. ఏమైందన్నా? వర్షమా? వర్షం పడదు ఇక. ఏ పడదన్నా, అంతా అయిపోయినాక వర్షంకి అది పెట్టేసి వెళ్ళిపోదాం తీ. వర్షం పడితే ఇప్పుడైతే సేఫే, అదొకటి అరిగట్టినామంటే అయిపోతుంది. నిజానికి చేసిన కష్టం వృధా అయితే బాధ అనిపిస్తుంది. ఇగో చేసిందంతా ఇట్లా వర్షం తడుస్తుంది. అమ్మ బ్యానరు ప్లస్ వదిన బ్యానరు పాత రెండు ఉండే కదా, ఇగో ఈ మూలకాయలు తీసేసి మళ్ళీ ఇక్కడ పెట్టినాము. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, ఈ పీట తడుస్తుంది. అన్న ఇలా మళ్ళీ దొడ్లోకి పోయారు. ఎన్ని రోజులు గడిపించింది, ఒక రెండు రోజులు గడిపించినా మనకు మంచి సెట్ అయిపోతుండే. కానీ ఏంకైతే అన్ని మన మంచికే, వర్షం పడితే కూడా మంచిదే కదా మనకు. బయట మస్తు సేఫ్, మళ్ళీ వాన పడితే కూడా. అమ్మరే ఆవు తడవదా, ఏం కాదు. అరే కరెంట్ వేయించే ఉన్నానా? లైట్ వేస్తే మంచిగా జర చీకటి చీకటి ఉండదు.
సో ఇంట్లో అయితే ఆడ మనుషులే లేరు మా ఇంట్లో, టోటల్గా అందరు వెళ్ళిపోయారు. మా చెల్లె వెళ్ళిపోయింది, వాళ్ళ అత్త వెళ్ళిపోయింది, జ్యోత స్వప్న వెళ్ళిపోయింది, శిరీష వెళ్ళిపోయింది, నాన్నగాడు కూడా వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ మేము ఉన్నాము ముగ్గురమే ముగ్గురం, మా తమ్ముడు, నేను, మా నాన్న. ఇక ఏం వండుకోవాలో మేమే చూసుకోవాలి. యాక్చువల్లీ ఎందుకు పోయారంటే మనం పోలేదు కదా ఆడికి, చూసొద్దామని చెప్పేసి పోయారు. అట్లనే గాజులు పెట్టించుకుంటారట వదిన మరదలు అందరు ముగ్గురు కలిసి ఆడు పోయారు. ఇప్పుడే టైం ఎంత అవుతుంది? Almost seven twenty five seven twenty అవుతుంది.
Seven twenty.
అయితే ఇప్పుడు ఏదైనా వండుకోవాలనుకుంటున్నాం.
నాకు నా కాళ్ళు కూడా దొరికింది.
He's looking like a uncle.
నాయన సెట్ ఇది.
నాన్న షర్ట్ వేసుకుండు, ఇదే షర్ట్ని నిన్ననేమో నాన్న వేసుకుండు, పొద్దున్నేమో నేను వేసుకున్నా. షేవింగ్ షాప్ పోవద్దామని, కానీ ఆడ షేవింగ్ లేకుండే.
ఏ ఉతికిరిది.
మళ్ళీ ఉతికిరా మరి కొంతమంది షర్ట్ని మళ్ళీ ఎందుకు వేసుకున్నావురా, మళ్ళీ పాటు చేయాలి. నిజంగా ఇక ఇంతసేపు ఎవరు లేరు కాబట్టి ఇంట్లో కొన్ని వస్తువులను గమనించినాం. గమనిస్తే ఎట్లుందంటే సిచ్యువేషన్, ఇంట్లో ఎవరైనా సంసారం బాగుపడాలంటే ఇంట్లో ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మరి మేము ఇంత చేస్తున్నా కూడా కొన్ని కొన్ని మిస్టేక్లు చాలా అవుతున్నాయి. కూరగాయలు లేవన్నారు లేవరు ఒకసారి. మా పప్పకి షుగర్ ఉంది, బీపీ ఉంది, ఇంకేముంది, స్ట్రోక్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇది తింటే పడదు, ఆయన మళ్ళీ తింటాడు. ఏమనంటే ఇట్లనే అవుతాడు. ఏం చేయాలి చెప్పి ఇక
అమ్మలు పోసారా? అమ్మలు ఉంది పోయి
అట్లా పడేటి తినాలి కానీ ఆ పడని ఎందుకు తింటావేనో నాకు అర్థం కాదు.
టెస్ట్ చేస్తాడు
టెస్ట్ ప్రతిదీ టెస్టే. ఆ టెస్ట్ అంటే ఉన్నది అయిపోయేదాకా మొత్తం తినేస్తాడు. ఏమనంటే టెస్ట్ చేస్తున్నా పడుతుందా పడదా అని.
తెల్లారి.
కుళ్ళు కుళ్ళు పెడుతుంది అంటాడు. మంచిగా చెప్తాం వద్దు నాయనా అంటే వినాడు.
ఏం చేద్దాము, ఎంత కష్టపడి ఆయన చూసుకుంటే ఆయనకు అర్థమైతలేదు. సేమ్ మన ఇంట్లో కూడా వాళ్ళ పొద్దున్న లేచి డ్యూటీలకు పంపిస్తే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటున్నానో, ఇవి ఎవ్వరు పట్టించుకోకపోతే పరిస్థితి ఎట్లుంటున్నానో ఇలా తెలుస్తలేదు.
ఇప్పుడు ఏంటంటే పెద్దరి పెద్దరికం లేదు, భయం లేదు, అట్లా అవుతుంది మన పరిస్థితి.
భయం లేదంటే ఏం చేద్దాం చెప్పు మరి.
ఏం చేయలేము మన ఆయన చదువుకోవాలి. అరే అట్లా అంటే ఎట్లా?
ఏం గదే గదెందుకు వేడి చేస్తున్నావు?
పప్పకు జర లైట్ అంబలాపిద్దాం
అరే నేను కూడా తాగలే, కొంచెం వాటర్ పోయాలా? నేను కూడా తాగలే, పొద్దున్న నుంచి మర్చిపోయినా.
అవును.
ఈరోజు పాలు వచ్చేసారు, డైరెక్ట్ పెట్టేసినావేంద్రా?
ఏ నీళ్ళు పోసిన
ఇంకో మా ఇంట్లో ప్యూర్ నెయ్యి ఉంది తెలుసా, ప్యూర్ ఆవు నెయ్యి, ఎంత బాగుంటుంది తెలుసా ఇది. కానీ నేను తినా ప్యూర్ ఇది.
నీకు తెలుసానా?
ఏంటది తిన్నా.
నువ్వు బిర్యానీ తిన్నావా? బిర్యానీలో మస్తు నెయ్యి పోసినాం. నీకు తెలియదు, మేము వీడియో కూడా తీసినాం, నువ్వు వీడియో చూడవు కదా. అన్న చూడ తీయన పోయి అంటే మొత్తం ఫస్ట్ కలిపేటప్పుడు పోసింది, మళ్ళీ తర్వాత పైన కూడా నెయ్యి పోసి ఆనియన్స్ వేస్తారు కదా, ఆనియన్స్ వేసింది.
అవును, ఘోరం రా ఇది. తినని వ్యక్తిని పట్టుకొని అన్నీ గుమ్మరించుకోవడం. కొంచెం ఉప్పు కూడా ఎట్నే
అది డైరెక్ట్ తింటే డైరెక్ట్ చెప్తాను తినవాట కానా.
నాకు ఆయిల్ అది స్మెల్ పడవద్దు, ప్లస్ వినిపించద్దు. చీమలు చీమలు ఇగో ఘోరంగా వస్తున్నాయి చీమలు.
ఇంట్లోకి ఏదో పోతుంది. ఏ దండేదన్నా కనబడుతుంది అందులో?
చీమల దండ ఇదే.
ఇగో ఆ లైట్ కాకలు పట్టుకొని వచ్చినాం.
ఇగో ఆ లైట్ కాడికి వెళ్ళి చీమల దండ వస్తుంది. అసలు ఎక్కడ పోతుంది ఎక్కడ పోతుంది అని వెతుకుతే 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 ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దాని కింద నుంచి వెతికితే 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 గిల్ల జొర్రింది. మంచిగా ఉందా పొద్దుగాల? ఇలా పద్ధతి.
నువ్వు వేసినా
ఇగో నాన్నగానికి పొద్దుగాల వండారు, మర్చిపోయారు.
బాక్స్ పెడదాం అనుకోరు, రెడీ అవుదాం అనుకుంది, కానీ మళ్ళా జ్యోతి లేదా, ఇల్లంతా ఇట్లా నిశ్శబ్దంగా ఉంటుంది కదా అని చెప్పేసి స్కూల్ బంద్ తెప్పించింది. అలా
సరే ఓకే. దాని తర్వాత మధ్యాహ్నం తినేటప్పుడు పెట్టచ్చు మరి.
మర్చిపోయింది.
మర్చిపోతారు, వండుతారు మర్చిపోతారు, వండుతారు మర్చిపోతారు. ఏం చేద్దాం చెప్పరా మనం?
మనం వంట ఏం చేసుకుందాం ఇప్పుడు?
ఏ ఏముంది ఇగో ఆల్రెడీ ఓ గోంగూర మస్తుగా ఉందిరా.
కూర సరిపోతుంది, రైస్ ఉంది, నాలుగు పులిహోర తిన్నా కాబట్టి నాకు అంత లేదు.
గోంగూర ఉంది, రైస్ ఉంది, రసం ఉంది, పెరుగు ఉంది.
రసం ఉంది, పెరుగు ఉంది, పెరుగు ఉంది, ఫ్రిడ్జ్లో ఇంకోటి ఉంది మళ్ళీ.
పెరుగు మస్తు ఉంది, గడ్డ పెరుగు. ఇంకోటి ఉందా? ఎందుకు మరి అంతగానం పెరుగులకి
ఇప్పుడు మళ్ళీ ఖరాబ్ అయినా మనమే తింటలేము. పెరుగు టైం పెడితే ఏం కాదు, పెరుగు మనం తింటలేము టైంకి.
బాధ అనిపిస్తుంది. అమ్మ ఉంటే మాత్రం ఈ టైంకి ఇచ్చి పడేస్తున్నా కానీ ఏం
ఇచ్చి పడేస్తుంది అసలు.
అందుకే అర్ధ లీటర్ రేపు పిండుకొద్దాం.
చేస్తాం? అర్ధ లీటర్ వెండికి వస్తే పాలు సరిపోమంటారు, మళ్ళీ బయట పాలు కొనుక్కొచ్చుకుంటారు వీళ్ళు.
పాలు కొనుక్కొచ్చుకుంటారు.
కొనుక్కొచ్చుడు మన.
మన తప్పు అంటే మరి ఇక మనం ఏం చేద్దాం చెప్పు. అలాగ అట్లా అలవాటు పెట్టు అయిపోయింది. పొద్దు పొద్దున లేచి డ్యూటీకి పోతే ఆడ శాలరీ ఎంత వస్తుందో చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకొని పిల్లలను చూసుకుంటే అప్పుడు
పప్పు ఏం తింటాం? ఈ సరుకులు అన్నీ మన జీవితంలో ఎంత వస్తాయి అప్పుడు ఒక గ్రిప్ వస్తుంది.
అప్పుడు ఒక గ్రిప్ వస్తుండే,
సబ్బు లేని వాడాలి, షాంపూ లేని వాడాలి, ఇంట్లో పల్లీలు ఎన్ని వేయాలి, ఉప్పు ఎంత వేయాలి, కారం ఉప్పు ఎంత వాడాలి, ఇది కొనుక్కొస్తే ఎంత పడుతుంది అన్నీ ఒక ఐడియా వస్తుంది.
తెలుస్తుంది.
అప్పుడు వాడతారు. ఇప్పుడు అయిపోయింది బావా, ఏంది పల్లీలు అయిపోయినాయి, అయిపోయా, నువ్వు తెచ్చేదాకా మళ్ళీ ఉండరు, అట్లుంటుంది. ఏదైనా మన అంటే ఏదైనా మాట్లాడి కాదు, నాకు పెట్టిన ప్రేమ అమ్మలు కదా.
పోయి
టైం నైన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఈ టైంకి వచ్చిర్రు వీళ్ళు. అప్పుడు పోయి
మనమేమో ఇంట్రెస్టింగ్ సినిమా చూస్తున్నాం. సినిమా పేరు పేరా the goat life.
goat life, the the goat life
నిజంగా ఏడుపు వస్తుందిరా, నిజంగా ఏడుపు వస్తుంది నాకు.
cinema ఎట్లుందంటే ఇంకెంత ఇంకా గంట ఉందన్న.
ఇంకా గంట ఉందా? సగమైందా cinema?
Goat life
అది Telugu సినిమానా హిందీ సినిమానా
The goat life
Tamil cinema
English
యాక్చువల్గా తమిళ సినిమా డబ్బింగ్ వచ్చింది.
dubbed వచ్చింది.
నేను దేన్నైనా లీనంగా చూస్తా, ఇది ఒక లీనం. మస్తు బాధ అనిపిస్తుంది నాకు నిజంగా. మనిషి బతకడం అంటే ఇక ఆశలు లేకుండా బతకడం అంటే అది. కానీ మంచి లైఫ్ను వదిలేసి అరబ్ దేశాలకు పోతురు చూసినావా, నిజంగా నాకు చాలా ఏడుపు వస్తుంది అన్న. నిజంగా మీరు పడే కష్టాలన్నీ అరబ్లో చాలామంది అసలు ఎంత బాధతో ఉంటారు, ఎంత కష్టం చేస్తారు. నిజంగా ఈ సినిమా చూస్తుంటే మస్తు బాధ అనిపిస్తుంది నిజంగా.
కదలకుండా చూస్తున్నావు నువ్వు అప్పటి నుంచి.
అస్సలు అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కుందామన్నా కూడా లేబుద్ది అయితలేదు. అంత ఇంట్రెస్టింగ్ ఉంది సినిమా, అంత బాధతో ఉంది. బా చాలా అంటే చాలా బాధ అవుతుంది. ఆ బాధలో ఇగో వీళ్ళు వచ్చారు. కాలు మొక్కు,
మంచి పెట్టు మరి. అట్లనే మొక్కుతున్నా, లుంగి షర్ట్ వేసుకుని ఉంచాలి.
లుంగి షర్ట్ వేసుకొని ఉంచాను నన్ను. మరి నువ్వు వస్తున్నావు అని చెప్తే లుంగి షర్ట్ వేసుకొని ఉంటుండే.
మామే
ఎందుకు కాళ్ళను మొక్కుతున్నారు ఇప్పుడు?
గాజులు పెట్టుకురు వదిన వరదల గాజులు.
అరే జ్యోతిని వీడియో చేసాను ఇందాక.
ఎందుకు
చెల్లె
గాజులు తెమ్మంటేనే పెనిమిటి, చీరలు తెమ్మంటేనే పెనిమిటి.
అరే నువ్వు పెట్టుకోలేరా?
పెట్టుకున్నా, చెల్లె పెట్టించిన, ఆయన పెట్టించిన, నేను పెట్టుకున్నా. ఆ గాజులు పెట్టేట ఆమె కూడా మన సబ్స్క్రైబర్ ఏదట.
ఎగురే
ఆహా, ఏడ పోయినా మనలో ఉంటారు. అమ్మో మళ్ళీ శేఖరన్న మొక్కలే అంటారు. నేను కూడా మొక్కుతా ఇప్పుడు.
ఇప్పుడు అనేటోళ్ళు ఎవరు లేరుగా, మన ఇష్టం ఇప్పుడు ఇది.
దేనికి?
మనం ఏమైనా తప్పు చేస్తే కదరా మనం బాధపడాల్సింది.
Bad shirt shirt
ఆ షర్టుని అసలు వదులుతూనే
Uncle you are looking like uncle.
కాదు శేఖర్, ఆమె గాజులు ఎక్కించుకుంటే నువ్వు కాళ్ళు ఎందుకు మోపుతున్నావు?
నేను అన్న కాలు మొక్కినా దాని అన్ని కాళ్ళు మొక్కుతా.
అరే సినిమా పెట్టరా పైన ముందుగా.
అవు లేట్ అవుతుంది మళ్ళా.
The goat life Telugu. ఎంత బాధ అనిపిస్తుంది నాకు నిజంగా, అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకు సినిమా చూస్తుంటే.
సినిమా చూసినాకనే వాడాలి అలా.
మీలాంటి వాళ్ళు చూడాలి ఈ సినిమా. ఇంత హ్యాపీగా బతుకుతున్నారు చూసినావా? వాళ్ళ ఆ లైఫ్ చూస్తే అప్పుడు తెలుస్తుంది మన బతుకు విలువ అనేది.